మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. అల్లూరి జిల్లా చింతపల్లిలో CM Jagan పర్యటించారు. ఇందులో భాగంగా 8వ తరగతి విద్యార్థులకు ఆయన ట్యాబ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా CM Jagan మాట్లాడుతూ 55 నెలల్లో విద్యారంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చామని చెప్పారు. రాష్ట్ర భవిష్యత్ విద్యార్థుల చేతుల్లోనే ఉందని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే మన విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడాలని చెప్పారు. ట్యాబ్ల ద్వారా విద్యార్థులకు చదువు సులభతరం అవుతుందని CM Jagan తెలిపారు. ట్యాబ్లలో ఏ సమస్య వచ్చినా గ్రామ సచివాలయంలో ఇవ్వాలన్నారు. వారం రోజుల్లో రిపేర్ చేసిస్తారన్న ఆయన లేదంటే కొత్తది ఇస్తామని పేర్కొన్నారు. ట్యాబ్ల పంపిణీతో ప్రతి విద్యార్థికి 33,000 రూపాయలు లబ్ధి చేకూరుతుందని తెలిపారు. నాడు నేడులో భాగంగా స్కూల్స్ రూపురేఖలు మార్చామన్నారు. ఇందులో భాగంగా ప్రతి క్లాసురూమ్ను అత్యుత్తమ ప్రమాణాలతో తీర్చిదిద్దామని వెల్లడించారు. నాడు నేడు రెండో దశ పనులు జరుగుతున్నాయన్న CM Jagan త్వరలోనే పనులన్నీ పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.